Welcome back to our channel. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అయితే పచ్చడి వేసి పెట్టుకున్నాం కదా ముందుగా, ఇంకా ఇందులోకి అయితే వేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ ఇలా ఉంటేనే మనం పచ్చడి తినేటప్పుడు నోటికి చాలా రుచిగా ఉంటుందన్నమాట. మళ్ళీ పూర్తిగా మెత్తగా అయిపోతే టేస్ట్ ఉండదు. ఇంకా ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఇంకా చింత చిగురు పచ్చడి అయితే రెడీ. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి.
ఏమి చిగురా?
చింత చిగురు
ఎప్పుడొచ్చింది?
మా అమ్మ తీసుకెళ్ళింది.
వచ్చిందా?
ఇక్కడ రావు కదా ఇంకా సందులో, మా ఇంటికాడ అయితే ఇంకా సందులో అయితే రావనేసి ఇంకా మా అమ్మకి అయితే చెప్పింటే తీసుకెళ్ళింది.
ఏడొస్తాయి మన ఇంటి దగ్గర రావు మళ్ళా. ఉమ్. ఏం చేస్తున్నావు మళ్ళీ? పప్పా లేకుంటే ఏంది?
పప్పే మధ్యలో పచ్చడి చేద్దాం.
పచ్చడా? ఉమ్.
చిగురు పచ్చడి, చింత చిగురు పచ్చడి.
ఉమ్. అవును.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ ముందుగా చిగురు అయితే కడుక్కుందామండి ఒక రెండు సార్లు. ఇవి మనం కడిగినా కడిగినట్లు ఉండదు, వాటర్ పట్టుకోదు కదా,
ఉమ్, వాటరే పట్టుకోవాలి మళ్ళీ.
కానీ కడగాల. మట్టి దుమ్ము ఏమైనా ఉంటుంది. చిగురు ఇంకా ఇప్పుడే వచ్చేది,
ఇప్పుడే మళ్ళీ.
చింతకాయలు అయిపోయినాక వస్తుంది కదా.
మళ్ళీ అది కోసి ఉంటారు కదా, ఇంకా ఇవి ఇంకా చిగుసు వస్తుంది, చిగుసు వస్తుంటుంది ఆకు.
అంటే ముందు రాదా?
చిగుసు వచ్చినప్పుడు నేత తెంపుకొని వస్తారు అంతే.
సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది దీంట్లో చింత చిగురు. చూడండి, ఇంకా కడిగి అయితే పెట్టేసుకున్నాను. ముందుగా ఒక చిన్న పాత్ర అయితే పెట్టేసుకున్నానండి. ఇందులోకి నువ్వులైతే వేసుకుంటున్నా, ఒక రెండు చెంచాల వరకు అయితే. చిన్న మంట మీదే వేయించుకోవాలండి. ఇలా చిన్న మంట మీద వేయించుకోవాలండి నువ్వులు. ఇందులోకి ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ నువ్వులు జీలకర్ర అయితే వేగిపోయినాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం కారానికి తగినట్టు ఎండుమిర్చి అయితే వేయించుకోవాలండి ఆయిల్లో.
లైట్ అప్ అండ్ డౌన్ చూడండి, ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి కదా, ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇదే ప్లేట్లకి అయితే సైడ్కి అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి కాస్త ఆయిల్ వేసుకొని చిగురు కూడా మగ్గించుకుందామండి. చిగురు అయితే ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి ఆయిల్లోనే. ఇంత ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం ఐదు నిమిషాలు. చూడండి, ఇంకా కాస్త మగ్గాలి మనకు చిగురు. ఇది చల్లగైన తర్వాత అన్నీ ఇలా పెట్టేసుకున్నానండి. ఇంకా బుడ్డలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, వేయించుకున్న జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి, చింత చిగురు, ఉప్పు, కొంచెం చివరిగా ఇంకా కరివేపాకు, ఇవన్నీ వేసుకొని మనం మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఇవన్నీ మిక్సీ మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడైతే. ఇంకా చూడండి, ఇవన్నీ అయితే మిక్సీలోకి అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి, ఎందుకంటే చిగరు మనకు గ్రైండ్ అవ్వదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే చట్నీలు బరకగానే ఉంటే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఒక ఉల్లిపాయ అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఒక్క పల్స్ ఒకటే ఇవ్వాలండి చాలు, మళ్ళీ మెత్తగా అయిపోకూడదు. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంకా పోపు దినుసులు అయితే వేసుకుంటున్నా. అలాగే కొద్దిగా శనగపప్పు అయితే వేస్తున్నానండి. పప్పులు ఉంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. అలాగే కొద్దిగా మినప్పప్పు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. చూడండి, ఈ పోపులకైతే పచ్చడి వేసి పెట్టుకున్నాం కదా ముందుగా, ఇంకా ఇందులోకైతే వేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ ఇలా ఉంటేనే మనం పచ్చడి తినేటప్పుడు నోటికి చాలా రుచిగా ఉంటుందన్నమాట. మళ్ళీ పూర్తిగా మెత్తగా అయిపోతే టేస్ట్ ఉండదు. ఇంకా ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఇంకా chinta chiguru pachadi అయితే రెడీ. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఇంకా ప్లేట్లో అన్నం అయితే పెట్టుకుంటున్నానండి. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. చూడండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్.
వర్షాలు పడితే కొద్దిగా ఇంకా ఎక్కువ వస్తుండే. వర్షాలు పడింటే బాగా వస్తుంది అనమాట.
పచ్చగా కూడా ఉండేది.
వర్షాలు లేవు కాబట్టి ఇంకా వాటికి.
మా ఊరు సైడ్ అయితే ఇంక వర్షాలు లేవండి. టేస్ట్ చూస్తే ఎలా ఉందో, వేడి ఉంది బాగా. పచ్చడి అయితే సూపర్ ఉంది.
పచ్చడి అయితే సూపర్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనము చిగురు దొరికినప్పుడే కదండి ఏమైనా కానీ చేసుకునేది వంటలు. ఇంకా ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.